భారత రాజ్యాంగం ప్రపంచంలోని రాజ్యాంగాల్లోనే ఒక ప్రత్యేకత కూడిన రాజ్యాంగం అని చాలా శాస్త్రవేత్తలు చెప్పడం జరుగుతుంది. ఇది చట్టం చదువుకున్న వాళ్ళు, రాజకీయ శాస్త్రం చదువుకున్న వాళ్ళు ఎక్కువగా నేర్చుకోవడం జరుగుతుంది. బట్ రాజ్యాంగం అనేది ప్రతి పౌరుడికి అందుబాటులో ఉండాలి. అటువంటి సదుద్దేశంతో రాజ్యాంగంలో ఉన్న మౌలిక విలువల్ని, వాటి సారాంశాన్ని ప్రజానీకానికి అందరికీ అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో NALSAR University of Law Hyderabad వారు ప్రారంభించినటువంటి ఒక కాన్స్టిట్యూషనల్ కోర్స్వేర్, అంటే రాజ్యాంగంలోని మౌలిక విలువల్ని ప్రజలకి అందించే క్రమంలో చేసే పాఠాలు. ఆ పాఠాల్లో భాగమే ఈరోజు మనం చెప్పుకోబోయే మానవ హక్కులు మరియు పౌర హక్కులు అన్న అంశం. ముఖ్యంగా మనం ముందు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, హక్కులంటే ఏమిటి, హక్కు అనేది ఏమిటి. ఒక ఉదాహరణ తీసుకుందాం. నేషనల్ మూవ్మెంట్, జాతీయోద్యమంలో ఒక మహానాయకుడైనటువంటి బాలగంగాధర్ తిలక్ గారు ఒక స్లోగన్ ఇవ్వడం జరిగింది, స్వాతంత్రం నా జన్మసిద్ధ అధికారం అని. ఆయన అన్నది ఏమిటంటే, ఈ ఆంగ్లేయుల పరిపాలన నుంచి భారతదేశానికి విముక్తిని కలిగించడం స్వతంత్రం, ఆ స్వతంత్రం నా జన్మసిద్ధ అధికారం అని ఆయన చెప్పడం జరిగింది. దాన్ని మనం కొంచెం విస్తృతంగా ఇంటర్ప్రెట్ చేయడం జరిగితే, దాన్ని విస్తృతంగా ఆలోచించడం మొదలు పెడితే, స్వతంత్రత అనేది మానవుడికి జన్మసిద్ధమైనటువంటి అధికారం అని అనుకోవచ్చు. స్వతంత్రత అంటే ఏమిటి? ఇంగ్లీష్లో ఫ్రీడమ్ అంటారు, లిబర్టీ అంటారు, రైట్? రకరకాల పదాలు ఉండొచ్చు. బట్ స్వతంత్రత అంటే కొన్ని పరిమితుల్లో మానవుడు తనకు తోచినట్టుగా ఆలోచించటం, తనకి తోచింది సరైనది అనిపించినప్పుడు దాని గురించి వివరించటం, మాట్లాడడం, అవన్నీ కూడా స్వతంత్రతలోకి ఉదాహరణలుగా వస్తాయి. సో ఈ మనం మానవ హక్కులు మరియు పౌర హక్కులు అంటున్నప్పుడు ఈ హక్కు అనే దాని గురించి ఈ ఉదాహరణలో మనం చెప్పుకున్నాం. అలాగే రకరకాల హక్కుల పేర్లు అయితే వస్తాయి. బట్ ముందు మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే అసలు ఈ హక్కు అనే దానటువంటి మూలం ఏమిటి, దాని అర్థం ఏమిటి, దానికి ఉండే పరిమితులు ఏమిటి, వీటిని మనం కొంచెం ఆలోచించాలి. మానవ హక్కులు లేదా పౌర హక్కులు లేదా హక్కు అనేటటువంటి ఏ రకమైనటువంటి అవగాహనలో మాట్లాడినా హక్కు అనేది మానవుడి జీవితానికి సంబంధించి అత్యంత మూలమైనటువంటి విలువగా ఇప్పుడు అర్థం చేసుకోవడం జరుగుతుంది. అంటే ఇది ఒక ప్రభుత్వము, ఒక రాజ్యము, ఒక కాన్స్టిట్యూషన్ అంటే ఒక రాజ్యాంగము మనకి ఇస్తున్నటువంటి హక్కు కాదు, అక్కడ పొందుపరిచారు. రాజ్యాంగంలో హక్కుల్ని పొందుపరిచారు. అది ఎందుకు పొందుపరిచారు అంటే అవి మనకి అత్యంత అవసరమైనటువంటి మూల విలువలు. మౌలికంగా ఆ విలువలు అత్యంత అవసరం. మనం మనుషులుగా మనుగడతో జీవించాలి అంటే ఆ హక్కులన్నీ మనకు కావాలి. అందువల్ల వాటిని హక్కులు అనడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే అది ఎవరో మనకిచ్చింది కాదు, ఇది మానవ జన్మకి సంబంధించి చాలా అంతర్లీనంగా ఉన్నటువంటి విలువే హక్కు. ఈ రకమైనటువంటి అవగాహనతోటి మానవ హక్కుల్ని, పౌర హక్కుల్ని మనం అర్థం చేసుకోవడం మొదలుపెట్టాలి. ఓకే, మొట్టమొదట మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే రకరకాల పదజాలాలు ఉన్నాయి. మానవ హక్కులు అంటున్నారు, మౌలిక హక్కులు అంటున్నారు, వాటిని ప్రాథమిక హక్కులు అని కూడా తెలుగులో అప్పుడప్పుడు అంటూ ఉంటారు. అలాగే పౌర హక్కులు, పౌర స్వేచ్ఛలు, ఇలాగ రకరకాలైనటువంటి పదాలు ఉన్నాయి. వీటిని గురించి ఎక్కువగా గాభరా పడవలసిన అవసరం లేదు. ప్రతిదానికి ఒక అర్థం ఉంది, దాన్ని మనం కొద్దిగా వివరించి చెప్పుకోవాలి. మానవ హక్కులు అంటే ఇది మనిషి అన్న ప్రతివాడికి చెందినటువంటి హక్కు. అంటే ఈ హక్కులన్నీ కూడా ఎక్కడ పొందుపరిచారు, ఎక్కడ మొదలైంది, ఈ చరిత్ర ఏమిటి, ఇలా అడిగితే ఇది చాలా క్లిష్టమైన ఏరియా. దాన్ని ఒక్క విషయంలో చెప్పడం కష్టం. టూకీగా మనం చెప్పుకుందాం. దీనికి ఈ కంటెంపరీ సమయంలో మన సమకాలీన జీవితంలో మానవ హక్కులు అనేవి అంతర్జాతీయ సమితి రూపొందించినటువంటి రకరకాలైనటువంటి డాక్యుమెంట్స్లో, అంటే Universal Declaration of Human Rights అంటారు, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తీసుకున్నారు దాన్ని. అంతర్జాతీయ సమితి దాన్ని పాస్ చేయడం జరిగింది. అలాగే రకరకాలైనటువంటి ట్రీటీస్ అంటారు ఇంటర్నేషనల్ లాలో, అంటే అంతర్జాతీయ న్యాయశాస్త్రంలో వీటిని వేరే రకరకాల దేశాలు వాళ్ళ మధ్య అంగీకారంతో రూపొందించినటువంటి ఒక చట్టమే ట్రీటీ. అలాంటి ట్రీటీలు కూడా ఈ మానవ హక్కుల మీద రూపొందించడం జరిగింది. ఇది అందువల్ల మనం చెప్పుకో చెప్పుకోవాల్సింది ఏమిటంటే, ఇంచుమించుగా ఇరవై శతాబ్దంలో మానవ హక్కు అనే దాని గురించి ఆలోచించటం గట్టిగా మొదలైంది. దాన్ని ఒక పుస్తకం రూపంలోనో, ఒక కాన్స్టిట్యూషన్ రూపంలోనో, ఒక ట్రీటీ రూపంలోనో వాటిని జమ చేయడం జరిగింది. అవి మనకిప్పుడు అందుబాటులో ఉంటాయి. ఈ మానవ హక్కుల గురించి తెలుసుకోవాలి అంటే మనం వెళ్ళి అంతర్జాతీయ సమితి డాక్యుమెంట్స్ అన్నీ చూస్తూ ఉండాలి, లేదా భారత రాజ్యాంగంలో ఉన్న హక్కుల చాప్టర్ని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. సో అది ఒక రూపంలో మనం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఇప్పుడు మానవ హక్కులు అనేవి ఎక్కడ దొరుకుతాయంటే ఇలాంటి డాక్యుమెంట్స్ని మనం చూడొచ్చు. మరి దీన్ని మానవ హక్కు అన్నారు కదా, దాని మూలం ఏమిటి అంటే, ఇప్పుడు మానవ హక్కు అన్నదానికి ఎవరు సోర్సు? దేవుడా, రాజ్యమా, నేనేనా? సో దానికి జనరల్గా ఇప్పుడు మనం చెప్పుకుంటున్న అర్థం ఏమిటంటే, దీన్ని ఇంగ్లీష్లో డిగ్నిటీ అంటారు, అంటే తెలుగులో దాన్ని గౌరవం అంటున్నారు. గౌరవం అనేది సరైనటువంటి ట్రాన్స్లేషన్ కాదు. అంటే గౌరవం అంటే రెస్పెక్ట్ అని కూడా ఉంది ఇంగ్లీష్లో, బట్ డిగ్నిటీ అనేది చాలా మూల విలువ. అంటే మానవుడికి అవసరమైనటువంటి అన్ని రకాల హక్కుల్ని పైకి తీసుకురాగలిగినటువంటి విలువ డిగ్నిటీ. సో అందువల్ల మానవ హక్కులన్నీ కూడా హ్యూమన్ డిగ్నిటీ ప్రధానంగా చేసుకుని బయటకు వస్తాయి. వాటిని human dignity is the source of all human rights అది అంటున్నాం ఇంగ్లీష్లో మనం దాని గురించి చెప్పినప్పుడు. ఈ హ్యూమన్ డిగ్నిటీ అనేది మానవుడికి సహజంగా ఉన్నది. అంటే ఇప్పుడు నేను మంచివాడినా చెడ్డవాడినా, లేదా నేను తెల్లవాడినా నల్లవాడినా, లేదా నేను ఆడ నేను మొగ, ఇటువంటి విభేదాలేమీ లేకుండా మానవత్వం అంటే మానవుడిగా పుట్టినందుకు వచ్చేటటువంటి తత్వం మానవత్వం. ఆ మానవత్వానికి మౌలిక విలువ డిగ్నిటీ. సో అది ఈ మానవ హక్కులన్నిటికీ ఈరోజు పునాదిగా ఉన్నటువంటి విలువ. సో దాన్ని మనం దృష్టిలో పెట్టుకుని నడుద్దాం. మరి పౌర హక్కులు పౌర స్వేచ్ఛలు అంటే ఏమిటి? పౌర హక్కులు పౌర స్వేచ్ఛలు అనేవి ఇంచుమించుగా గత రెండు వందల సంవత్సరాలుగా ఈ ప్రజాస్వామ్యం అనేటటువంటి విలువ ఏదైతే పెరుగుతోందో అటువంటి క్రమంలో ఈ ప్రజాస్వామ్యంలో ఒక ముఖ్యమైనటువంటి అంతర్భాగంగా పౌర హక్కులు పౌర స్వేచ్ఛలు మొదలవడం జరిగింది. పౌరుడు ఒక దేశానికి చెందినటువంటి నాగరికుడు, అందువల్ల పౌర హక్కులు పౌర స్వేచ్ఛలు తప్పనిసరిగా ఒక జాతీయ పరిధిలో ఉంటాయి. అవి కొన్ని రకాలైనటువంటి చట్టాల రూపంలో, కొన్ని రకాలైనటువంటి సంస్థలు వాటికి ఉన్నటువంటి పరిమితుల రూపంలో మనకు అందుబాటులో ఉంటాయి. ఈ పౌర హక్కులు పౌర స్వేచ్ఛలు అనేవి మనం ఇంకొక రూపంలో చెప్పుకోవాలి అంటే ఈ ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించే క్రమంలో, ఉదాహరణకి నేను ఒకటి రెండు ఉదాహరణలు చెప్తాను మీకు. ఓటు హక్కు భారత రాజ్యాంగం మనకి మొదలైనప్పుడు జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైలో మనం దాన్ని అడాప్ట్ చేసుకున్నప్పుడు ప్రతి నాగరికుడికి ఓటు హక్కుని ఇచ్చారు. అంటే చదువు ఉన్నా లేకపోయినా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, ఆస్తి ఉన్నా లేకపోయినా అందరికీ కూడా, అంటే వన్ మ్యాన్ వన్ ఓట్ అన్నారు. అంటే వన్ మ్యాన్ మనం ట్రాన్స్లేట్ చేసి ఇప్పుడున్న పరిస్థితుల్లో వన్ పర్సన్ వన్ ఓట్ అని అనొచ్చు. ఎవరైనా సరే వయోధికులైనటువంటి ప్రతి నాగరికుడు ఈరోజు ఓటు వేయచ్చు. పద్దెనిమిది ఏళ్ళు దాటితే మీరు ఓటు వేయచ్చు. అటువంటిది భారత రాజ్యాంగం వల్ల మనకి అందరికీ వచ్చింది. అన్ని దేశాల్లోనూ అలా రాలేదు. ఉదాహరణకి మీరు అమెరికా లేదా యూరోప్ లాంటి పరిస్థితులను చూస్తే అక్కడ స్త్రీలందరూ కూడా ఓటు హక్కు గురించి, మాకు కూడా ఓటు కావాలి అంటే మొదట్లో ఆస్తి ఉన్న మగవాళ్ళకే ఓటు ఇచ్చారు. ఆ తర్వాత ఆస్తి ఉన్న ఆడవాళ్ళకు కూడా ఓటు ఇచ్చారు. ఆ తర్వాత అందరికీ ఓటు ఇచ్చారు. అది ఊరికే ఇచ్చేయడంలో సరిపోలేదు, ప్రతివాడు దాన్ని ఉద్యమ రూపంలో, అంటే దాని గురించి ఆ హక్కులు పొందడం గురించి ఉద్యమించి రాజ్యంతో తలపడి ప్రభుత్వాలను నిలదీస్తే చివరికి ఆ హక్కులన్నీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో పౌర హక్కులు, పౌర స్వేచ్ఛల చరిత్ర ఒక రూపంలో చెప్పాలంటే ప్రజాస్వామ్యాన్ని మరింత పునరుద్ధరించి మరింత మంచిగా ప్రజాస్వామ్యం చేసే పరిస్థితుల్లో ఈ పౌర హక్కులు, పౌర స్వేచ్ఛలు మనకి అందుబాటులోకి వచ్చాయన్న సంగతి తెలుస్తుంది. ఈ పౌర హక్కులు ముఖ్యంగా మనకి ఎందులో కనిపిస్తాయంటే మన రాజ్యాంగంలో కనిపిస్తాయి. మన రాజ్యాంగంలో, భారత రాజ్యాంగంలో మనకి ఫండమెంటల్ రైట్స్ అనే ఒక చాప్టర్ ఉంది. మూడవ చాప్టర్ ఫండమెంటల్ రైట్స్. ఫండమెంటల్ రైట్స్ని తెలుగులో అంటారు ప్రాథమిక హక్కులు అనొచ్చు, కొంతమంది మౌలిక హక్కులు అని కూడా అంటున్నారు. ప్రాథమిక హక్కులు అంటే ఏమిటి? ఇవి బేసిక్, ఇవి లేకుండా ఒక పౌరుడు పౌరుడు కాలేడు. అది ఈ పౌ ఫండమెంటల్ రైట్స్ అర్థం. అది ఈ పౌర హక్కులు అనేవి అక్కడ ఉన్నాయి. అంటే పౌర హక్కులు అంటే ఏమిటి? కొన్ని రాజకీయ హక్కులు, కొన్ని సామాజిక హక్కులు. అండ్ రాజకీయ హక్కు అంటే ఏమిటి? ఓటు వేసే హక్కు. సామాజిక లేదా సివిల్ లిబర్టీ అంటున్నాం. పౌర స్వేచ్ఛ అంటే ఏమిటి? మాట్లాడే హక్కు. మాట్లాడే హక్కు అంటే నేను మాట్లాడుతున్నాను కదా, నన్ను ఎవడు ఆపుతాడు అంటే, ఇప్పుడు ఉదాహరణకి ఎవరైనా సరే ఒక క్లాస్ రూమే ఉందనుకోండి, టీచర్ని పోయి ఎవరైనా ప్రశ్నించారనుకోండి, ప్రశ్నిస్తే టీచర్ కోపం వచ్చి నువ్వు మాట్లాడడానికి వీల్లేదు అంటే అది ఆల్రెడీ మాట్లాడే స్వతంత్రాన్ని, వాక్ స్వాతంత్రాన్ని అక్కడ వైలేట్ చేసినట్టు అవుతుంది. సో ఎందుకంటే మనం ఒక పరిమితిలో అని చెప్పాను కదా, మనం రీజనబుల్గా అంటే బాగా ఆలోచించి మంచిది, ఇది సరైన ప్రశ్న, ఇది నాకు అవసరం తెలుసుకోవడం అని అనిపించినప్పుడు అది ఎంత కష్టమైనదైనా, అది ఎంతటి బాధాకరం కలిగించేదైనా మనం అడగగలిగినటువంటి స్వతంత్రం ఉండాలి. అది వాక్ స్వాతంత్రం. సో ఇటువంటివి అన్నీ మన మౌలిక హక్కులుగా ఈ ఫండమెంటల్ రైట్స్ చాప్టర్లో మనకు కనిపిస్తుంది. అలాగే ఈ సివిల్ లిబర్టీస్ అనే విషయాలని కొన్ని స్పష్టంగా రాజ్యాంగంలో రాసి ఉండకపోవచ్చు, అయినా కూడా అవి ఉన్నాయి. ఉదాహరణకి చెప్పుకుందాం, ఈ మధ్యలో మీరు చూసే ఉంటారు, కొద్ది కొన్నేళ్ల క్రితం ఒక ముఖ్యమైనటువంటి కేసు సుప్రీంకోర్టులోకి వచ్చింది. ప్రతి మానవుడికి ప్రైవసీ హక్కు ఉందా లేదా? రాజ్యాంగంలో ఎక్కడా కూడా స్పష్టంగా మన అందరికీ, పౌరులందరికీ ప్రైవసీ హక్కు ఉంది అని చెప్పలే. మరి అది చెప్పకపోతే మరి ఉన్నట్ట లేనట్ట? అది మౌలిక హక్క మామూలు హక్క? ఆ విషయాలను కోర్టు తేల్చవలసి వచ్చింది.
ఆ తేల్చే క్రమంలో కోర్టు వారు ఇది మౌలిక హక్కు అని నిర్ణయించారు. దీన్ని అన్ఎన్యూమరేటెడ్ రైట్ అంటారు ఇంగ్లీష్లో. అంటే కొన్ని స్పష్టంగా రాసినటువంటి హక్కులు ఉంటాయి, కొన్ని కనిపించని హక్కులు బట్ అవి అంతర్లీనంగా ఉంటాయి. అంటే ఉదాహరణకి జీవించే హక్కు, అది మౌలిక హక్కు, ఫండమెంటల్ రైట్స్లో భాగం. అలాగే వాక్ స్వాతంత్రం ఫండమెంటల్ రైట్స్లో భాగం. సంఘటిత పడే హక్కు వాక్ స్వాతంత్రంలో భాగం. సో ఇలాంటి హక్కులన్నీ ఉన్నప్పుడు ప్రైవసీ లేకుండా ఇటువంటివి సాధ్యమవుతాయా? లేక ప్రైవసీ ఇలాంటి హక్కులను వినియోగించుకోవడానికి అత్యంత కీలకమైనటువంటి విలువ కాదా? ఇలాంటి దాని మీద నిర్ణయంతో నిర్ణయిస్తారు, ఇది ఈ హక్కు మౌలిక హక్కా కాదా అన్నది. అలాగే ఇంకొక హక్కు గురించి చెప్పుకుందాం, సమాచార హక్కు అని వినే ఉంటారు. సమాచార హక్కు అంటే మనకి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎలాంటి ఖర్చులు పెడుతోంది, ఎలాంటి పరిపాలన సాగిస్తోంది, వాటి విషయాలన్నీ తెలుసుకునే హక్కు ఉంది. దీన్ని సమాచార హక్కు అన్నారు. ఇంగ్లీష్లో దీన్ని రైట్ టు ఇన్ఫర్మేషన్ అన్నారు. ప్రైవసీకి ఎలా జరిగిందో అంతకుముందు సమాచార హక్కు కూడా అలాగే అన్ఎన్యూమరేటెడ్ రైట్గా గుర్తించారు. సో నేను ఎందుకు చెప్తున్నానంటే కొన్ని స్పష్టంగా రాసి ఉంటాయి, కొన్ని స్పష్టంగా రాసి ఉండవు. అలాగే రకరకాలుగా మన రాజ్యాంగంలో రాయని హక్కులు చాలా ఉన్నాయి. ఈ హక్కుల అర్థంలో స్పష్టత ఉన్నట్టుగానే వీటికి పరిరక్షణ చేకూర్చాలంటే ఉండేటటువంటి ఇన్స్టిట్యూషన్స్, సంస్థలు, వాటికి ఉన్నటువంటి ప్రొసీజర్సు అవన్నీ కూడా మనకి అర్థంలో ఉండాలి, అర్థవంతంగా మనకి తెలిసి ఉండాలి. దీన్ని అంతర్జాతీయ స్థాయిలో ఇప్పుడు మనం చర్చించుకోవడం కష్టం, ఎందుకంటే అది ఒక విస్తృతమైనటువంటి సంస్థాగత ఆర్కిటెక్చర్ అంటాం. అంటే ఈ ఇన్స్టిట్యూషనల్ ఆర్కిటెక్చర్ అంటే రకరకాలైనటువంటి వ్యవస్థలు ఏవైతే అంతర్జాతీయంగా చేసున్నాయో అవి ఇప్పుడు మనం చర్చించటం కష్టం. అందువల్ల నేను మన భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి పరిమితుల్లో ఏ రకమైనటువంటి వ్యవస్థలు మనకు అందుబాటులో ఉన్నాయి అని చెప్తాను. మొట్టమొదటిది మనం చెప్పుకోవాల్సింది రాజ్యాంగంలో ఉన్నటువంటి అధికరణం ముప్పై రెండు, ఆర్టికల్ థర్టీ టూ. మనకి ఏ రకమైనటువంటి హక్కుల భంగం జరిగినా దాన్ని కోర్టు ద్వారా పరిష్కరించుకోవడానికి, దానికి ప్రొటెక్షన్ పొందడానికి, దాన్ని హక్కులను పరిరక్షించుకోవడానికి అధికరణం ముప్పై రెండు మనకి హక్కునిస్తుంది. So that is right to remedy అంటారు ఇంగ్లీష్లో. అంటే హక్కుల భంగానికి మనకి వచ్చేటటువంటి రెమెడీ ఏదైతే మనం పరిష్కారం అనుకుంటున్నామో ఆ పరిష్కారాన్ని అధికరణ ముప్పై రెండు మనకి ఇస్తుంది. అయితే అధికరణ ముప్పై రెండు మనకి ఇచ్చే హక్కు ఎక్కడికి మనం పరిష్కరించు తీసుకెళ్ళి పరిష్కరించుకోవచ్చు? కోర్టులకి. అంటే అది సుప్రీంకోర్టు కావచ్చు, రాష్ట్రంలో ఉండే హైకోర్టులు కావచ్చు. ఈ ఉచ్చ న్యాయస్థానాల్లో జనరల్గా ఇక్కడ మాత్రమే ఈ అధికరణ ముప్పై రెండు ఉపయోగించి వాద్యాలు వేయడం జరుగుతుంది. అక్కడ వాటిని పరిష్కరించడానికి ప్రయత్నాలు చేయడము జరుగుతుంది. ఇవి కాకుండా వేరే రకమైనటువంటి ఇంగ్లీష్లో క్వాజై జ్యుడిషియల్ అంటారు. అంటే పూర్తిగా కోర్టులు లాంటివి కావు, కాకపోతే కొన్ని జ్యుడిషియల్ పవర్స్ ఉంటాయి, కొన్ని వేరే రకమైనటువంటి అధికారాలు ఉంటాయి. సో వీటిని మనం కమిషన్స్ అంటాం. సో ఇప్పుడు మనకి జాతీయ స్థాయిలో జాతీయ మానవ హక్కుల సంఘం ఉంది, నేషనల్ Human Rights కమిషన్ అన్నాం. అలాగే అదే చట్టం కింద ప్రతి రాష్ట్రంలోనూ ఇంచుమించుగా, అంటే అన్ని రాష్ట్రాల్లోనూ లేవు, ఇంచుమించుగా పదిహేను పద్దెనిమిది రాష్ట్రాల్లో నాకు తెలుసున్నంత వరకు రాష్ట్ర స్థాయిలో మానవ హక్కుల పరిరక్షణ సంఘాలు ఉన్నాయి, state human rights commissions. So అది ఒక రకమైనటువంటి వ్యవస్థ. అలాగే ప్రతి ప్రత్యేకమైనటువంటి హక్కు, ఉదాహరణకి స్త్రీల హక్కులు, విమెన్స్ రైట్స్, వాటి మీద వేరే కమిషన్ ఉంది. అలాగే మైనారిటీ రైట్స్, అది కూడా వేరే రకమైనటువంటి సంస్థ, వేరే రకమైనటువంటి ప్రొసీజర్, అదంతా మనకు అందుబాటులో ఉంది. అలాగే commission on schedule caste and schedule tribes. So మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే రకరకాలైనటువంటి ప్ర ప్రధానంగా కొన్ని హక్కుల్ని విడదీసి వాటికి ప్రత్యేకత చేకూర్చి వాటికి పరిరక్షణ కోసం వేరే రకాలైనటువంటి కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నటువంటి క్వాజై జ్యుడిషియల్ మెజర్స్, ఇవి మనకి అందుబాటులోకి వస్తాయి. సో ఎప్పుడైతే ఉదాహరణకి ఒక స్త్రీ తన హక్కులకు భంగం కలిగింది అంటే రాష్ట్ర స్థాయిలో ఉన్న మహిళా పరిరక్షణ సంఘాన్ని అప్రోచ్ కావచ్చు. అలాగే జాతీయ స్థాయిలో ఉన్న మహిళా పరిరక్షణ సంఘానికి కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు. సో అలాగే మైనారిటీలు, షెడ్యూల్డ్ కాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్స్, అలాగే పిల్లలు, చిల్డ్రన్స్ రైట్స్ కమిషన్ కూడా ఉంది మనకి. వాటికి కూడా ప్రత్యేకమైనటువంటి కమిషన్ ఉండడం జాతీయ స్థాయిలో ఇప్పుడు జరిగింది. సో ఈ రకంగా అంటే ఉదాహరణకి మనకి చట్టం ఉంది, చట్టంలో స్పష్టత ఉంది, వాటిని క్లారిఫై చేస్తూ వాటిని స్పష్టీకరిస్తూ కోర్టులు చెప్పినటువంటి తీర్పులు, ఎక్స్ప్లెనేషన్స్ ఉన్నాయి. వీటన్నిటితో పాటు ఈ వ్యవస్థాగతమైనటువంటి పరిరక్షించేటటువంటి సంస్థలు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. వీటినన్నింటినీ మనం ఉపయోగించుకోవాలి. ఇప్పుడు హక్కులు భంగం కలిగినప్పుడు చేయాల్సినటువంటి పరిస్థితి అది.